హాయ్ అండి, welcome to hima's duniya. ఈరోజు అయితే మనం చలివిడితో పొంగనాలు ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా చలివిడి తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక చలివిడి పూర్తిగా మనకి వాటర్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అంటే మనకి దోశ పిండి లాగా కలుపుకోవాలన్నమాట. చిటికెడు వంట సోడా అయితే వేసుకోవాలి. వంట సోడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. కలుపుకున్నాక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా చాలా స్మూత్గా ఉండాలండి బ్యాటరు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత గుంట గరిటె తీసుకుని పిండి కొద్దిగా వేసుకోవాలండి. మనం ఏమీ చేయక్కర్లేదు, అదే ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తూ ఉంటుంది. కొద్దిగా ఆయిల్ మాత్రం దాని మీద వేస్తూ ఉండాలి, కొద్దిగా పొంగుతుంది అనమాట. ఒక్క నిమిషం వేగిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకోవాలి. స్లోగా తిప్పుకోవాలి, రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఇదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఉడికించుకోవాలండి. ఇలా కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇప్పుడు తీసేసుకోవడమే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని స్లోగా పొంగనాలు అయితే రెడీ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. గుండెగరిటతో కొద్దిగా ఆయిల్లో వేసుకోవడమే, దాని అంతా అదే స్ప్రెడ్ అయిపోతుంది రౌండ్గా. దానిపైన కూడా ఆయిల్ వేడి నూనె అలా వేస్తూ ఉండాలి, కొద్దిగా పొంగుతుందన్నమాట. ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత దీన్ని కూడా టర్న్ చేసుకోవాలి బ్యాక్ సైడ్కి. స్లోగా తిప్పుకోవాలండి, లేదంటే నూనె మన మీద పడే ఛాన్స్ ఉంటుంది. స్లోగా తిప్పుకోండి. మనకి ఎక్కువ శ్రమ కూడా లేకుండా చాలా స్పీడ్గా చాలా తొందరగా అయిపోయే స్నాక్ అండి ఇది. ఈజీగా చేసేయచ్చు. చూసారా ఎంత చక్కగా అందంగా వచ్చాయో పొంగడాలు. చలివిడితో పొంగడాలు అస్సలు శ్రమ లేదు కదండి, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఎవరైనా చలివిడి ఇచ్చినప్పుడు ఇలా పొంగడాలు అయ్యి ట్రై ట్రై చేయొచ్చు.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలివిడి పొంగనాలు అయితే రెడీ అండి. Thank you so much అండి.